Hi friends, welcome to Swathi Fashion Tailors. ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అండి. చూడండి, సైజ్ వచ్చేసి 40. నేను ఇక్కడ సైజ్ తోటి ఎలా బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పీసు. చాలా అంటే చాలా ఈజీ సింపుల్ పద్ధతిలో బ్లౌజ్ కటింగ్ అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫ్రంట్ వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్, అలాగే నెక్ వచ్చేసి బోట్ నెక్ అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా బ్లౌజ్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా లైనింగ్ అనేది ఇలా పరుచుకొని కింద అంచులు అనేవి తిన్నగా ఉండడం కోసం ఇలా కటింగ్ అనేది చేసేస్తున్నాను. చూడండి, మనకి ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా, అవన్నీ ఇలా తీసేసుకొని నీట్గా చివర్లు అనేవి నీట్గా ఇలా కటింగ్ చేసేసుకోవడమే. సో ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ముందు మార్జిన్ అయితే నేను చూడండి ఒక హాఫ్ ఇంచ్ ఒక లైన్ అయితే గీస్తున్నాను. అది వచ్చేసి మనకి ఖర్చు కోసం అనమాట. మనకిచ్చిన ఆది బ్లౌజ్లోని బ్యాక్ డాట్ అయితే నేను ఇలా పట్టుకున్నాను పొడవు కోసం. చూడండి, ఇక్కడికి పొడవు, పైన ఇంకొక హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చు కోసం. 2 మార్జిన్స్ అయితే మనం గీసుకోవాలి. మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే విధంగా లైన్ అనేది గీసుకుంటున్నాను. అలాగే ఖర్చు కోసం ఇంకొక లైన్ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా కింద హాఫ్ ఇంచ్కి ఒక మార్జిన్ అయితే గీసాను. ఇది బ్లౌజ్ పొడవు. ఫస్ట్ మనం బ్లౌజ్ పొడవు అనేది ఇలా చూసుకున్నప్పుడు చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. దీని ప్రకారం మనం మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ వీడియో అనేది స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్. సో అందుకని చెప్పి నేను బ్యాక్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకున్నాను అనేది మీకు క్లారిటీగా చూపిస్తాను, ఇలా చూసేయండి. చూడండి, ఇది వచ్చేసి ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది చేసేసాము. వీడియో అనేది కొంచెం స్కిప్ అయిపోయింది, చూపించడానికి కుదరలేదు. సో అందుకని ముందు నేను బ్యాక్ పార్ట్ ఎలా కటింగ్ చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను. చూడండి, చంక దగ్గర నుంచి చంక దగ్గర వరకు ఇలా ఫోల్డింగ్ చేసుకొని బ్లౌజ్ని ఒక్కసారి చెస్ట్ అనేది నేను ఇలా చూసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడికి ఉంది, ఇక్కడ మార్క్ చేశాను కదా, ఇక్కడికనమాట. ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, అదైతే ఇక్కడ పేస్ట్ చేసి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా కటింగ్ చేసుకున్నాను అనేది. ఇది వచ్చేసి బ్లౌజ్ పొడవు. సో ఇక్కడ పొడవు అనేది నేను ఇలా తీసుకున్నాను అనమాట. అలాగే షోల్డర్ చూడండి, షోల్డర్ వచ్చేసి 7.5 ఫ్రెండ్స్, 7.5 అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి 40 సైజ్ అనమాట. అంటే మనకి 4 ఇంచెస్ వచ్చేసి నెక్ వెడల్పు, అలాగే షోల్డర్ వెడల్పు వచ్చేసి 3.5, మొత్తం 7.5 అయితే నేను తీసుకున్నాను. ఇది బ్యాక్ పార్ట్, ఆల్రెడీ కటింగ్ చేసిన బ్యాక్ పార్ట్, వీడియో స్కిప్ అయిపోయింది. సో ఎలా కటింగ్ చేశాను బ్యాక్ పార్ట్ అనేది మీకు ఇక్కడ చూపిస్తాను. అందుకని చెప్పేసి కటింగ్ చేసిన బ్యాక్ పార్ట్ని ఇక్కడ తిన్నగా పరుచుకుంటున్నాను అనమాట. చూడండి, చుట్టూ అవుట్లైన్ ఒకసారి గీసుకుంటున్నాను. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా మనం ప్రిన్సెస్ కట్లో కటింగ్ చేయాలి.
చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చంక ఆమ్రౌండ్ అనేది ఇలా తీసుకున్నాను అనమాట. చూడండి, 7.5 చంక డౌన్ వచ్చి 7.5, అలాగే షోల్డర్ కూడా 7.5 అయితే తీసుకున్నాను. ఈ రెండు మెయిన్ అనమాట మెజర్మెంట్స్. ఒక 4 ఇంచెస్ నెక్, అలాగే 3.5 ఇంచెస్ షోల్డర్ తీసుకున్నాను. ఇది బ్యాక్ పార్ట్. అలాగే బ్యాక్ నెక్ డౌన్ వచ్చి 3 తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, చంక ఆమ్ రౌండ్ ఒక్కసారి ఇలా మెజర్ చేసుకుంటే మనకి 9 రావాలి. 9కి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే చెస్ట్ 10 ఇంచెస్ వస్తుంది అనమాట. 10 into 4 అంటే 40 సైజ్ అనమాట. సో ఈ విధంగా నేను బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అదే విధంగా చుట్టూ మార్జిన్ అయితే గీసుకుంటూ ఫ్రంట్ పార్ట్ కోసం ఇక్కడ నేను మార్కింగ్ అనేది చేస్తున్నాను. చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ ఉంది మనకి ఫ్రంట్ పార్ట్. చూడండి, ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకుని అవుట్లైను ఒక 1 ఇంచు పైకి ఉండేలాగా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కిందకు ఉండేలాగా ఫ్రంట్ పార్ట్ అనేది డ్రా చేస్తున్నాను. చూడండి ఒక్కసారి. ఇది వచ్చేసి చంక ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా షేప్ అనేది ఇస్తున్నాను. ఇప్పుడు మనం కటింగ్ చేసేది ఫ్రంట్ పార్ట్. ఇందాక బ్యాక్ పార్ట్ దీని మీద పెట్టి చుట్టూ అవుట్లైన్ గీసాను కదా, అదే మెజర్మెంట్స్ తోటి ఫ్రంట్ పార్ట్ కూడా నేను కటింగ్ చేసుకోవడానికి ఇలా అవుట్లైన్ అనేది గీసేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇది మనం తీసుకునేది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఓపెన్స్ అనేవి నా వైపు ఉన్నాయి చూడండి. బ్యాక్ పార్ట్కి వచ్చేసి ఓపెన్స్ అనేవి ఆపోజిట్ ఉన్నాయి, ఫ్రంట్ పార్ట్కి వచ్చి ఓపెన్స్ నా వైపు ఉన్నాయి. ఇప్పుడు ఇదే విధంగా నేను మార్కింగ్ చేసిన విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్, నేను ఏం చేయలేదు. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మెజర్ చేశాను. ఒక్కసారి చూపిస్తాను మీకు చూడండి. ఉక్సుల వైపు ఒక హాఫ్ ఇంచు పైకి, అలాగే షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ కిందకు పెట్టేసి యాజ్ it is ఎలా ఉందో అలా కటింగ్ చేస్తున్నా. Front neck back neck same తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, సేమ్ తీసుకున్నాను. అంటే 3 ఇంచెస్ తీసుకున్నాను నెక్ డౌను. షోల్డర్ వచ్చేసి 3.5, అలాగే నెక్ వచ్చేసి మనకి విడ్త్ 4 అనమాట. సో ఈ విధంగా నేను ఎలా విధంగా మార్క్ చేసుకున్నానో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేస్తున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్లో మనకి 2 పార్ట్స్ అనేవి వస్తాయి, ఉక్సుల వైపు అలాగే కాజా పట్టి రెండు మనం స్టిచ్ చేసుకోవాలి. బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో నీట్ ఫినిషింగ్ తోటి నేను వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూసేయండి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కదా, మనకి ముందు ఫ్రంట్ వైపు డాట్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. 3 ఇంచెస్ ఒక మార్క్ చేసుకున్నాను. అలాగే మనం బ్లౌజు షోల్డర్ దగ్గర నుంచి చూడండి ఇక్కడికి అంటే 11 దగ్గరికి ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి చెస్ట్ షేప్ పాయింట్ అనమాట, ఇక్కడికి మార్క్ చేసుకున్నాను. అలాగే ఉక్సులు కాజా దగ్గర నుంచి చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక 2 ఇంచెస్ పెట్టుకున్నాను. అంటే ఫస్ట్ 3 ఇంచెస్ మార్క్ చేసాను, తర్వాత 2 ఇంచెస్ అనమాట డాట్ వెడల్పు కోసం. ఈ రెండింటిని కలుపుకుంటూ ఇట్లా ఒక లైన్ అయితే గీసేసుకోవాలి మనము.
చూడండి, ఇట్లా కలుపుకుంటూ నీట్గా ఒక లైన్ అయితే గీసేసుకుంటే ప్రిన్సెస్ కట్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. చాలా సింపుల్ పద్ధతిలో ఈజీగా మనం ఈ విధంగా మార్క్ చేసుకుంటే blouse front part princess cut neck అనేది చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్, షేప్ అనేది. సో ఇలా మార్క్ చేశాను అనమాట. ఇది ఈ డాట్ వచ్చేసి మనకి మెయిన్ డాట్ ఒక 4 ఇంచెస్ దూరంలో ఉండాలి. ఒకసారి చూపిస్తాను చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి 4 ఇంచెస్. సో ఈ మెజర్మెంట్స్తో కనుక మనం ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తే చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఫ్రంట్ పార్టు. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే కటింగ్ అనేది చేసేసుకోవాలి మనం. ఫస్ట్ ఉక్సుల దగ్గర ఒక పావించి లోపలికి, డాట్ దగ్గర ఒక పావించి కిందకైతే కటింగ్ చేసి క్రాస్ చేశాను. చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లో తీసాను. అంతే ఫ్రెండ్స్. ఇంకా యాజ్ it is back ఎలా ఉందో అలానే ఉంది. కాకపోతే ఇవి ఉక్సులు కాజా వైపు పట్టి మనకి ఓపెన్ వచ్చేలా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు మనకి రెడీ అయిపోయాయి. ఫైనల్గా మనం చేయాల్సింది ఏంటంటే హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ కటింగ్ అనేది చూసుకోవాలి ఒకసారి. ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకుంటున్నాను. ముందు మార్జిన్ కోసం కింద ఖర్చు కోసం నేను ఒక 1 ఇంచ్ ఉండేలాగా ఒక లైన్ అయితే గీసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఆది బ్లౌజులో హ్యాండ్ అయితే మనకి ఎలా ఉందో అదేవిధంగా ఇక్కడ ఫోల్డింగ్ అనేది చేసుకొని నేను అవుట్లైన్ అనేది ఇస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ 40 సైజ్ అనమాట. ఈ మెజర్మెంట్స్తో కనుక మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నచ్చితే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, అప్పుడే ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. చూడండి, ఇలా పరుచుకొని మనకి హ్యాండ్ అనేది పరుచుకొని కరెక్ట్గా ఎక్కడికైతే ఉందో అక్కడికి నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను. చూడండి, చంక డౌన్ అనమాట. ఇక్కడ ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్, స్టిచ్ ఇక్కడికి వస్తుంది. సో టోటల్గా మనకి హ్యాండ్ అనేది ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ కరువు షేప్ అనేది డ్రా చేసుకోవడమే. ఇక్కడ ఒక లైను, అలాగే కింద ఖర్చు దగ్గర ఒక లైన్ అనేది గీసేసుకొని హ్యాండ్ కరువు షేప్ అనేది నీట్గా డ్రా చేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది హ్యాండ్స్. చూడండి, 4 ఇంచెస్ దాకుందండి హ్యాండ్ డౌను. ఇది 40 సైజు కాబట్టి హ్యాండ్ డౌన్ ఇదని సరిపోతుంది. సో ఇలా అనమాట కరువు షేప్ అనేది నేను ఇలా ఇచ్చాను. అంతే. ఇప్పుడు మనం ఏ విధంగా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చంక దగ్గర మనకి జాయింట్స్ అయితే పడతాయి, ముక్కలు అనేవి పడతాయి ఫ్రెండ్స్. అవి ఎలా వేసుకోవాలనేది నీకు నేను స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసుకుందాం మనం. అలాగే ఇప్పుడు లైనింగ్ కటింగ్ చేసుకున్నాం కదా, అదేవిధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ని అయితే కటింగ్ చేసుకుందాం.
మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా పరుచుకొని మనం లైనింగ్ అనేది పెట్టి కటింగ్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. నేనైతే చాలా క్లారిటీగా ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని అయితే అనుకున్నాను, కానీ వీడియో అనేది బ్యాక్ పార్ట్ కటింగ్ వీడియో అనేది స్కిప్ అయిపోయింది. అందుకే మీకు కటింగ్ ఎలా చేసుకున్నాను, ఎలా మెజర్మెంట్స్ తీసుకున్నాను అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఫుల్ క్లారిటీగా అర్థమయ్యేలా చాలా నీట్గా అండ్ స్లోగా క్లారిటీగా నేనైతే అప్లోడ్ చేస్తాను. కావాలంటే ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మళ్ళీ రీ అప్లోడ్ చేయమన్నా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా నేనైతే వీడియో అప్లోడ్ చేస్తాను. ఒకసారి కామెంట్ చేయండి కావాలి అంటే. ఈసారి ఫుల్ క్లారిటీగా అయితే ఎక్కడ మిస్ కాకుండా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇదే విధంగా మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసుకుని ఉంటాం. ఫ్రంట్ పార్ట్ ఇటు ఓపెన్ సైడ్ ఓపెన్స్ అనేవి ఇటు ఉండేలాగా మనకు ఆపోజిట్ ఉండేలాగా ఇలా పెట్టుకొని కటింగ్ అనేది చేస్తున్నాను. ఇలా క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది చూసుకొని చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే నీట్గా మన క్లాత్ అనేది అక్కడ జాయింట్లు అనేది పడదు, చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియో మనది అప్లోడింగ్ వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎంత పర్ఫెక్ట్గా నీట్గా వచ్చిందనేది మీకు తెలియడం కోసం నేను స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. నచ్చితే ఒకసారి చూసేయండి మీరు కూడా. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. టోటల్గా మన బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా సింపుల్గా బోట్ నెక్ డౌన్ వచ్చేసి 3 తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా బోట్ నెక్ 3 అనేది మినిమం ఉండాలి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే 3.5, అంతకన్నా ఎక్కువైతే దాన్ని బోట్ నెక్ అనరు. సో 3, 3.5 అండ్ 4 ఇంచెస్ లోపు మనం తీసుకుంటే దాన్ని బోట్ నెక్ అనుకోవచ్చు. నేను నెక్ డౌన్ 3 తీసుకున్నాను, నెక్ వెడల్పు 4 తీసుకున్నాను, అలాగే షోల్డర్ 3.5 తీసుకున్నాను అనమాట. సో టోటల్గా మనకు బ్లౌజ్ కటింగ్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.